అందరికీ నమస్తే అండి. ఈ మధ్య చూస్తే ప్రభుత్వం కావచ్చు, ఈగల్ టీం కావచ్చు, సీఎం గారి స్థాయిలో, హోంమంత్రి గారి స్థాయిలో, లోకేష్ గారి స్థాయిలో మంత్రులు, ప్రభుత్వం అందరూ కూడా గంజాయి తగ్గిపోయింది, గంజాయి తగ్గిపోయింది అంటున్నారు. తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియాల్లో ఈనాడు, ఆంధ్రజ్యోతి లాంటి వాటిల్లో కూడా గంజాయి సాగు తగ్గింది, గంజాయి ఉత్పత్తి తగ్గింది. గంజాయి సాగు గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పదకొండు వేల ఎకరాల్లో సాగు జరిగితే ఇప్పుడు వెయ్యి ఎకరంలో కూడా సాగు లేదు. సో దాదాపుగా ధ్వంసం అయిపోయింది. ఈగల్ టీం వచ్చింది. ఈగల్ టీం చాలా సిన్సియర్గా పనిచేసి చింతపల్లి, అరకు, పాడేరు, నర్సీపట్నం ఆ ఏజెన్సీ గ్రామాల్లో ఎక్కడెక్కడైతే గంజాయి సాగు చేస్తున్నారో అవన్నీ పా తోటలను ధ్వంసం చేసి దగ్ధం చేసి రైతులకు ఆల్టర్నేటివ్ చూపించారు అని ఒక సక్సెస్ ఫార్ములా స్టోరీ రాసుకుంటూ వచ్చారు. దాంతో చాలామంది నమ్మారు, ఆ నిజమే కదా అని. సరే నిజమే, నాకు తెలిసినంత వరకు అందులో చాలా వరకు నిజం ఉంది. గంజాయి సాగు తగ్గింది. గంజాయి సాగు చేస్తున్న రైతులను కూడా ప్రభుత్వం ఈ ఈగల్ టీం ద్వారా మోటివేట్ చేయగలిగారు, మరో సాగు వైపు తీసుకువెళ్ళగలిగారు. కానీ సాగు అయితే తగ్గింది కానీ సరఫరా తగ్గల. మనం గతంలో చెప్పుకునే వాళ్ళం రాష్ట్రంలో చాలా చోట్ల గంజాయి బ్యాచ్ ఉంది, గంజాయి బ్యాచ్ ఉంది అని. ఇప్పటికీ కూడా ఆ బ్యాచ్ ఆగడాలు తగ్గల, ఆ బ్యాచ్ ఉనికి పోలేదు. రాష్ట్రంలో ప్రతి సిటీ అండ్ ప్రతి టౌన్ అండ్ ప్రతి సెమీ అర్బన్ ఏరియాస్లో, semi urban areas, urban areas, city ఏరియాస్లో కూడా గంజాయి బ్యాచ్ అనేది ఒకటి తయారైంది. వాళ్ళు రాత్రి తొమ్మిది తర్వాత కొన్ని ఏరియాస్లో ఉంటారు. విజయవాడ నగరం చూసుకుంటే, విజయవాడలో చూసుకుంటే ఆ సింగ్ నగర్ ఏరియాలో కొంతమంది ఉంటారు, ఆ కబేలా ప్రాంతం అటువైపు ఓల్డ్ సిటీ ప్రాంతంలో. ఏలూరులో చూసుకుంటే ఈ కొత్తపేట అండ్ లంకపేట ఏటుగొట్టు దగ్గర ఒక బ్యాచ్ ఒకటి ఉంటుంది అనమాట. అలాగే విజయనగరంలో చూసుకుంటే ఒక దగ్గర, శ్రీకాకుళంలో చూసుకుంటే ఒక దగ్గర, ఒంగోలులో చూసుకుంటే హైవేకి పక్కన కొంతమంది ఉంటారనమాట. ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా ఆ సిటీస్లో ఆ ఏరియాని బట్టి కొంత బ్యాచ్ ఉంటుంది. వాళ్ళు రాత్రి ఏడు ఎనిమిది అయ్యేసరికి జస్ట్ గంజాయి ప్యాకెట్ ఎంత, ముప్పై రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు పెడితే చాలు, ఆ మత్తు ఒక గంట గంటన్నర పాటు వాళ్ళని వేరే లోకాల్లో ఉన్నట్టు ఉంటుంది. సో కొంతమంది గంజాయిని సిగరెట్ రూపంలో అమ్ముతున్నారంట. ఇది ఈరోజు పోలీసుల దృష్టికి వచ్చింది. నిజానికి ఇది పోలేదు, గంజాయి అనేది పోలేదు, గంజాయి రూపంలో కాకపోయినా సిగరెట్ల రూపంలో అమ్ముతోంది. సో ప్రభుత్వానికి షాక్, విస్తుగొలిపే అంశం ఏంటంటే, మీరు పక్కన ఒక క్లిప్పింగ్ చూడండి. ఎస్పీ గారు, విజయనగరం జిల్లా ఎస్పీ గారు ఫోన్ ఇన్ చేశారు. అంటే ఫోన్లో ప్రజల సమస్యలు విన్నారు. అలా వినే క్రమంలో ఆయనకు వచ్చిన రెండు కాల్స్ విజయనగరంలోని పూల్బాగ్, లంకాపట్నం తదితర ప్రాంతాల్లో గంజాయి, దాంతో తయారు చేసిన సిగరెట్ల అమ్మకాలు జరుగుతున్నాయి. పిల్లలను పాఠశాల నుంచి, ట్యూషన్ సెంటర్ల నుంచి ఇంటికి తీసుకొచ్చే సమయాల్లో గంజాయి తాగిన ఆకతాయిల నుంచి మాకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి అని ఒక మహిళ కాల్ చేశారు. అలాగే మరో మహిళ, పోలీస్ చర్యలతో సత్ఫలితాలు కనిపిస్తున్నా అక్రమార్కులు కొత్త ఎత్తులు వేస్తున్నారు సార్, రహస్యంగా గంజాయి సిగరెట్లు అమ్ముతున్నారు అని చెప్పారు. అని ఇలా కొంత అంటే మహిళల నుంచి ఎస్పీ గారికి ఫోన్లు వచ్చాయి. నిజంగా ఇది అన్ని జిల్లాల్లో ఈ పరిస్థితి ఉంది. విజయనగరంలో ఆ ప్రాంతాల పేర్లు ఆ మహిళ చెప్పారు. అన్ని జిల్లాల్లో కూడా ఇదే పరిస్థితి ఉంది. ప్రతి టౌన్లో కూడా కొన్ని ఏరియాస్లో గంజాయి బ్యాచ్ ఉంటుంది. ఈ బ్యాచ్ని మాత్రం పోలీసులు కంట్రోల్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళని తీసుకెళ్తారు, కౌన్సిలింగ్ ఇస్తారు, వాళ్ళకి ఎవడు అమ్ముతున్నాడు అనేది చెప్తారు. కానీ ఇదంతా ఒక చైన్ సిస్టమ్. ఈ చైన్ని ఎక్కడో దగ్గర తెగ్గొట్టినా మళ్ళీ కొత్త లింక్ దానికి కొలుస్తుంది. అదే సమస్య. మూలాల్లోకి వెళ్తున్నారు, మూలాల్లోకి వెళ్ళి సాగు ఎక్కడుందో సాగును ధ్వంసం చేశారు. కానీ ఒడిశా నుంచి వస్తుందిగా, కర్ణాటక నుంచి వస్తుందిగా, పశ్చిమ బెంగాల్ నుంచి వస్తుందిగా, దాన్ని ఆపలేకపోతున్నారు. దాన్ని ఆపడానికి ఈ మధ్య ఎక్కడికక్కడ తనిఖీలు చేస్తున్నా సరే కంట్రోల్ అవ్వట్లేదు అనమాట. అందుకే గంజాయి విషయంలో అసలు దొరికిన బ్యాచ్ని పోలీసులు ఏం చేయాలో అర్థం కావట్లా. వాళ్ళని తీసుకెళ్ళి పూర్తిగా స్టేషన్లో పెడతారు, రెండు రోజుల పాటు లోపల ఉంచుతారు, కౌన్సిలింగ్ ఇస్తారు, వదిలేస్తారు. సో వాళ్ళు మేము పలానా చోట కొన్నాము అని చెప్తారు. ఈలోగా ఈడు దొరికాడనేసరికి వాడు పారిపోతాడు, వాడు సమాచారం చెప్పడు. పోనీ వాడు దొరికినా వాడికి సప్లై చేసిన వాడు పారిపోతాడు. ఇలా ఎక్కడో దగ్గర లింక్ తెగిపోతుంది, అదే కష్టమవుతుంది. సో the ఇది ప్రభుత్వానికి ఒక పెద్ద సవాల్గా మారింది. అందుకే సాగు తగ్గింది కానీ సరఫరా తగ్గలేదు, వినియోగం తగ్గలేదు, బ్యాచ్ మారలేదన్నమాట. Thank you.